సో కర్కాటక రాశి వారికి వందకు తొంభై తొంభై ఐదు శాతం అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం మే తొమ్మిదవ తేదీ నుండి గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు. ఒకే ఒక్క సమస్య కనిపిస్తూ ఉంది, కాళ్ళు చేతులు దెబ్బలు తగిలించుకోవడం. అలాగే కర్కాటక రాశి వారు అరవై సంవత్సరాలు దాటిన వారికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఇవి మినహా పూర్తిగా తొంభై ఐదు శాతం అనుకూలంగా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది. వీసాలు యాక్సెప్ట్ చేయబడతాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగస్తులకు బదిలీలు ప్రమోషన్లు ఉంటాయి, మ్యూచువల్ బదిలీలు ఉంటాయి. ఆడవారికి అన్ని రంగాల్లో అనుకూలంగా ఉంటుంది. అన్యోన్య దాంపత్యం ఏర్పడుతూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే పై అధికారుల మన్ననలు పొందుతారు. అలాగే వ్యాపార రంగంలో ఉండే వారికి అన్ని రంగాల వ్యాపారస్తులకు వందకి వెయ్యి రూపాయల అనుకూలతలు ఉంటాయి. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి ఉంటుంది. కళాకారులకు క్రీడాకారులకు అవార్డులు రివార్డులతో పాటు విదేశాల్లో విపరీతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. ఒకే ఒక్క రెమెడీ ఏమిటి అంటే ప్రతి గురువారం నాడు కూడా ఎల్లో కలర్ షర్టు మగవాళ్ళు ధరించడము, ఎల్లో కలర్ డ్రెస్సు ఆడవాళ్ళు ధరించడం వల్ల సమస్యల నుండి బయటపడతారు.
గురుగారు.